అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏమిటంటే, మన వెటనరీ డాక్టర్లు, వెటనరీ డిపార్ట్మెంట్ ఎంత దారుణంగా ఉందో తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాము. బొమ్మం చెరువు టేకులపాలెము గ్రామంలో ఆవు వచ్చేసింది. గర్భంతో ఉండి 10 గంటల నుండి రైతు కాల్ చేస్తుంటే స్పందించుకోకుండా ఉండడం వల్ల ఆవు చనిపోవడం జరిగింది. దూడ మట్టుకు బతికింది లక్లీగా. సో వీళ్లకు పశువులన్నా మనుషులన్నా వాటి ప్రాణాలకు వీళ్ళు ఏ మాత్రం కూడా ఏమి విలువ వాల్యూ ఇవ్వరు. మన మదనపల్లిలో వైద్య పరిస్థితి ఎలాగుందో, ఒకటి పశువులపైన కావచ్చు, మనుషులపైన కావచ్చు, వీళ్ళ నిర్లక్ష్యానికి దర్పణమే ఉదాహరణ ఈ ఆవు చనిపోవడం. దయచేసి అధికారులు గమనించండి. కింద స్థాయి వారిని మీరు పని చేయించండి, పని చేస్తూ పని చేయించండి. దయచేసి గవర్నమెంట్ ఉన్నామని మీరు ఏదో పెద్ద ఇది అనుకోవద్దండి. వాస్తవానికి ఏమంటే మీరు పబ్లిక్ సర్వెంట్స్, అది గుర్తుపెట్టుకొని మీ విధులు సక్రమంగా నిర్వర్తించండి. దయచేసి ప్రజలు ఇవన్నీ గమనించి వీరికి చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. దయచేసి అండర్లైన్ చేసుకోండి. వీటికైతే ఖచ్చితంగా ఎవరైతే ఇర్రెస్పాన్సిబుల్గా డ్యూటీ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు వాళ్ళపైన తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.